మీకు kalalo pamu kanipiste జరిగేది ఇదే. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కలలు వస్తూ ఉంటాయి. కొన్ని మంచి కలలు ఉంటే కొన్ని చెడు కలలు వస్తూ ఉంటాయి. మంచి కలలు వచ్చినప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుందో అలాగే చెడు కలలు వచ్చినప్పుడు అంతే భయం వేస్తుంది. అయితే చాలామందికి కలలో చాలా రకాల పాములు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని పాములు మిమ్మల్ని తరుముతున్నట్లు, మరికొన్ని పాములు కాటు వేసినట్లు, ఇంకొన్ని పాములను మీరు చంపినట్లు, ఇలా కలలో పాములు కనిపిస్తే అవి దేనికి సంకేతమో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో పాములు కలలోకి వస్తే కొన్ని రకాలైన సంకేతాలు ఇస్తున్నట్లు, అవి మీకు రాబోయే కాలంలో జరిగే మంచి చెడులు అవ్వవచ్చు. మీకు కలలో నల్లటి పాము కనిపిస్తే దానికి అర్థం మీ లోపల దాగి ఉన్న చీకటికి చిహ్నం. నల్లపాము కనుక మీకు కలలోకి వస్తే భవిష్యత్తులో జరిగే ప్రమాదాలకు సూచన. కనుక నల్లటి పాములు కనుక మీకు కలలోకి వస్తే కొత్త వ్యక్తులను ఎవరినీ నమ్మకూడదు. ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు వారి గురించి పూర్తిగా తెలుసుకుని స్నేహం చేయడం మంచిది. లేకపోతే వారి వలన ప్రమాదాలు రావచ్చు. మీ కలలో ఎరుపు రంగు పాము కనబడితే ఇది మంచి చిహ్నమే. ఎరుపు రంగు అనేది సాధారణంగా శక్తికి చిహ్నం. మీకు కలలో ఎరుపు రంగు పాము కనబడితే కనుక మీరు భవిష్యత్తులో బాధ్యతలను తీసుకోవాల్సి వస్తుందని అర్థం. మీకు కలలో ఆకుపచ్చ రంగు పాములు వస్తే అవి వైద్యానికి చిహ్నం. దీనిలో రెండు రకాలు ఉన్నాయి. మీకు కలలో ముదురు ఆకుపచ్చ రంగు పాము కనిపిస్తే అది సాధారణ చికిత్స. ఒకవేళ లేత ఆకుపచ్చ రంగు ఉంటే కనుక మీ శరీరానికి సంబంధించిన చికిత్స అని అర్థం. అంతేకాకుండా కలలో ఆకుపచ్చ రంగు పాములు చూస్తే కనుక అది ఆధ్యాత్మికత మేల్కొలిపే వైపు కదలికను సూచిస్తుందని అర్థం. మీకు కలలో నీలం రంగు పాము కనిపిస్తే అది సాధారణ సంకేతం. దీనికి అర్థం మీకు ఏదో మంచి జరగబోతున్నదని.
నీలం రంగు పాము కనిపిస్తే భయపడకుండా మీకు భవిష్యత్తులో జరిగే మంచి గురించి సంతోషించండి. కలలో గులాబీ రంగు పాము కనిపిస్తే దానికి అర్థం ఆనందం, ప్రేమ. ఇది కూడా మంచి కల. ఇలా గులాబీ రంగు పాము కనిపిస్తే మీరు మీ భార్యతో ఎక్కువగా ఆనందాన్ని గడుపుతారని అర్థం. మీ యొక్క అన్యోన్యత అనేది బలపడుతుందని అర్థం. మీకు కలలో పసుపు రంగు పాము కనిపించినా కూడా అది సాధారణ సంకేతమే. పసుపు రంగు పాము ఆనందంతో ముడిపడి ఉంటుంది. చాలామందికి కలలో తెలుపు రంగు పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇలా తెలుపు రంగు పాములు కనిపిస్తే కనుక మీరు మీ భవిష్యత్తులో రహస్యాలను దాచిపెడతారని అర్థం. అంతేకాకుండా మీకు సంబంధించిన రహస్యాలను మీరు ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. కనుక తెలుపు రంగు పాము కనిపించినప్పుడు ఎవరు భయపడకండి. ఇక మీకు కలలో పాము కనిపించి అది మిమ్మల్ని కాటేసి వెళ్ళిపోయిన తరువాత మీకు రక్తం కనిపిస్తే మీకు మంచి జరుగుతుందని సర్పశాస్త్రం చెబుతున్నది. అలాగే మీరు నిద్రపోతున్న సమయంలో పాము కనిపిస్తే అది మీ బెడ్ పైనుంచి నెమ్మదిగా కిందకి దిగి వెళ్ళిపోతే కనుక త్వరలో మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని అర్థం. కలలో మీకు పాము భుజాలపై ఉన్నట్లు కనిపిస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మన భుజాలపైన పాము ఉన్నట్లు కనిపిస్తే మీకు త్వరలో హాని జరుగుతుందని అర్థం. కలలో మీకు జంట పాములు కలిసినట్లు కలగంటే ఇది అశుభ కల. ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు మీ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా శాంతి చేయాలి. కలలో పాము మిమ్మల్ని మింగేస్తున్నట్లు కలకంటే మీకు బాగా ఇష్టమైనది ఏదో దూరం అవుతుందని అర్థం. లేకపోతే దానిని వదిలేయాల్సి వస్తుందని అర్థం. మీకు కలలో చాలా పాములు అనగా పాముల గుంపు కనిపిస్తే అది అశుభకరమైనదిగా నిపుణులు చెబుతున్నారు. కలలో రెండు తలలు ఉన్న పాము కనిపిస్తే అది శుభ సూచకమని పండితులు చెబుతున్నారు. మీరు కలలో పామును చంపుతున్నట్లు కలగంటే త్వరలో మీ శత్రువుల నుండి మీకు బాధలు తొలగిపోతాయని అర్థం.
మీకు కలలో పాము తరుముతున్నట్లు కలగంటే మీకు ఆర్థిక సమస్యలు తప్పవని అర్థం. కలలో మీరు పామును చంపుతున్నట్లు కలగంటే మీరు మీ శత్రువుపై విజయం సాధించబోతున్నారని అర్థం. ఒకవేళ పాము మీ గొంతుకు చుట్టుకున్నట్లు కలగంటే మీరు త్వరలో ఆస్తిపరులు అవుతారని అర్థం. పాము కాలికి చుట్టుకున్నట్లు కలగంటే త్వరలో మీకు శనిగ్రహం వలన ఇబ్బందులు పడతారని అర్థం.